సుప్రీంకోర్టు ఆమోదం అనంతరం ఎస్సీల వర్గీకరణ అమలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. రాజ్యాంగ రూపశిల్పి అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్న ఈరోజే ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రావడం విశేషం. యాభై ఆరు ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా విభజించి రిజర్వేషన్లను అమలు చేస్తారు. గ్రూప్ ఏకు ఒక శాతం, గ్రూప్ బికి తొమ్మిది శాతం, గ్రూప్ సికి ఐదు శాతం చొప్పున రిజర్వేషన్ అమలవుతుంది. ఎస్సీ వర్గీకరణపై నియమించిన కేబినెట్ ఉపసంఘం చైర్మన్, నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఉద్యోగ నియామకాల్లో, విద్యారంగంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామని ఆయన చెప్పారు.
కేటగరైజేషన్ ఈ రోజు నుంచి లాగు అవుతుంది. మేము సబ్ కమిటీగా రేపు ఉన్నతాధికారులతో సమావేశమై రాష్ట్రంలో ఉన్న వేకెన్సీస్ అన్ని కూడా తీసుకొని ఆ వేకెన్సీస్ మేరకు వేగవంతంగా నోటిఫికేషన్లు ఇవ్వడం, ఎస్సీ కేటగరైజేషన్ వర్తింపజేస్తూ మరి అది ఎంత తొందరగా అవి నింపే ప్రక్రియ అనే వార్ ఫుటింగ్ యుద్ధ ప్రాతిపదికగా ఎస్సీ కేటగరైజేషన్ అమలు చేస్తూ ముందుకు పోతామని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టమైన హామీ ఇస్తున్నాం.